హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవనికి నారాయణరావు శాంత ఇద్దరు అక్షయ కనిపించట్లేదని చెప్పడంతో షాక్ అయిపోతూ అంతా వెతికారా, ఎప్పుడు గుడి దగ్గరే ఉంటుంది కదా, గుడి దగ్గర వెతికారా అని అడుగుతూ ఉంటుంది. అంతా వెతికామమ్మా, దొరకకూడదు అనుకునే వాళ్ళు తెలిసే చోట ఎందుకుంటారమ్మా, మా కొడుకు కోడల వల్ల అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్తూ నారాయణరావు శాంత ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అంతలో శ్రీకర్ కారులో అటుగా వెళ్తూ ఇక నారాయణరావు శాంతాన్ని చూసి కారు దిగి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళ మనవరాలు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయిందంట, వెతుకుతూ వీళ్ళు నాకు కనిపించారు అని అవని చెప్పడంతో ఎందుకు వెళ్ళిపోయింది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటి పరిస్థితి ఏంటో మీకు అర్థమై ఉంటుంది కదా బాబు అని శాంత అంటుంది. మీరేం కంగారు పడకండి, సిటీ మొత్తం వెతుకుతాను, అక్షయ ఎక్కడున్నా తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను. అక్షయ పరిచయమై కొద్ది రోజులైనా మనసుకి చాలా దగ్గరైపోయింది. మా అమ్మ నాకు జన్మనిస్తే తను నాకు పునర్జన్మ ప్రసాదించింది. అలాంటి పాపకు ఎలాంటి హాని కలగకుండా నేను మీ దగ్గరికి తీసుకొస్తాను అని శ్రీకర్ ధైర్యం చెప్తూ ఉండగా అక్షయాన్ని కలిసినప్పుడు ప్రతిసారి ఒక కూతురు లాంటి భావన కలుగుతుందండి. చాలా మంచి పాప. ఆ పాపని దూరం చేసుకున్న తల్లిదండ్రులు ఎవరో కానీ వాళ్ళు నిజంగా దురదృష్టవంతులు అని అవని అంటూ ఉండగా మేము ఎప్పుడు బాధపడేది కూడా దాని గురించి అమ్మా. మా స్తోమత కొద్దీ అన్నీ చేయగలిగాం కానీ అమ్మా నాన్నలను అయితే తీసుకొచ్చి ఇవ్వలేకపోయాం. వాళ్ళు ఎక్కడుంటారో తెలుసుకోవడానికి చేయని ప్రయత్నం లేదు, ఉపయోగించని విద్య లేదు. నాకు తను అమ్మవారి దగ్గర దొరికింది కాబట్టి ఆ అమ్మవారే తనకి న్యాయం చేయాలి అని నారాయణరావు అంటూ ఉండగా దైవాన్ని నమ్ముకొని మోసపోవటం కన్నా మన ప్రయత్నం మనం చేసుకోవడం మంచిది అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా అదేంటమ్మా అంత మాట అన్నావు అని నారాయణరావు అడుగుతుండగా ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులేండి, ఏ విషయంలో అయినా పది మందికి పది రకాల అభిప్రాయాలు ఉంటాయి అని శ్రీకర్ అంటూ ఉండగా మీరు పెద్దవారు ఎక్కడెక్కడని వెతుకుతారు, నేను కూడా ఈయనతో పాటు వెళ్లి అక్షయను వెతికి తీసుకొస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి, సాయంత్రం వరకు దొరకపోతే గనక పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, మీరు బయలుదేరండి అని అవని శ్రీకర్ ఇద్దరు చెప్పడంతో సరే బాబు, అక్షయ్కి అమ్మా నాన్న బాధ్యతను తీసుకుంటున్నారు, మీ కంటికి ఆ అమ్మవారి దయ వల్ల అక్షయ కనిపించాలని వేడుకుంటున్నాను, మీరు వెళ్ళండి, మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం అని నారాయణ అని నారాయణరావు చెప్పడంతో వెంటనే అవని తన స్కూటీని పక్కన పెట్టేసి ఇక శ్రీకర్తో కలిసి అక్షయాన్ని వెతకడానికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని అలా కారులో వెళ్ళగానే శాంత నారాయణరావు కూడా అక్షయాన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అంతలో శ్రీకర్ అవని ఇద్దరు కూడా అక్షయాన్ని తలుచుకుంటూ కారు ఒక చోట ఆపి ఇక అక్కడ ఒక అతను కనిపించడంతో ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఒక చిన్న పాప ఏమైనా కనిపించిందా అని అక్షయ ఆనవాళ్ళు చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అతను చూడలేదు మేడం అని చెప్పడంతో ఇక అవని అక్షయ సంబంధించిన వాళ్ళు గుడిలోని అమ్మవారు నారాయణరావు గారు వాళ్ళిద్దరూ దగ్గరలోనే ఉన్నారు, మరి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని అవని అంటూ ఉండగా పెద్దవాళ్ళకు తెలియకుండా నిర్ణయం తీసుకుని బయటికి వెళ్లి బ్రతికే వయసు కాదు తంది, మనసుకి ఎంత బాధ కలిగి ఉండకపోతే అలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని శ్రీకర్ అంటూ ఉండగా తనకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏదైనా అనాథ శరణాలయానికి వెళ్ళుండొచ్చు, దగ్గరలో ఉన్న అనాథ శరణాలయానికి వెళ్లి వెతుకుదామా అని అవని అడగటంతో ఇక సరేనంటూ శ్రీకర్ అవని ఇద్దరు కూడా కారులో అక్షయాన్ని వెతుక్కుంటూ అలా వస్తూ ఉండగా శ్రీకర్ సడన్ గా కారు ఆపేస్తాడు. ఏమైంది అని అవని అడగగానే రుద్ర అని శేఖర్ అంటూ ఉంటాడు. అంతలో రుద్ర కారుకి ఎదురుగా పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వచ్చేస్తుంది. రుద్రనా అని అవని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా అదే అక్షయ ఫ్రెండ్ అని చెప్తూ ఇక ఇద్దరు కారు దిగి వచ్చి అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయిందని తెలిసింది. ఆ మాట విన్న దగ్గర నుంచి మాకు చాలా బాధగా ఉంది, తన గురించే వెతుకుతున్నాం, నీ ఫ్రెండ్ నిన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చింది, ఇప్పుడు తన గురించే వెతుకుతున్నాం, తను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయింది, నీకు బాధగా లేదా? మేం కూడా వెతుకుతున్నాం, దొరికే వరకు వెతుకుతూనే ఉంటాం, నువ్వు కూడా వెతికి ఇంటికి తీసుకురా. నీ ఫ్రెండ్ నువ్వు చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు కదా, తను ఎక్కడ ఉందో నీకు తెలిసే ఉంటుంది, నీకేమైనా తెలుసా? మమ్మల్ని తన దగ్గరికి తీసుకుని వెళ్తావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక రుద్ర కనిపించిందంటూ తల ఊపుతూ ఉంటుంది. ఇక అవని అయితే పద చూపిద్దు అని వెళ్ళబోతూ ఉండగా అవని తను తీసుకెళ్లేది ఎంత దూరమో తెలియదు, మనం కారులో ఫాలో అవుదాం పద అని శేఖర్ అంటూ ఉండగా దగ్గరలోనే ఉందా దూరం అని అవని రుద్రాన్ని అడగటంతో దూరం అని చెప్పడంతో అయితే నిన్ను కారులో ఫాలో అవుతాం అని చెప్పేసి ఇక అవని శేఖర్ ఇద్దరు కారులో రుద్రాని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక రుద్ర చాలా దూరం పరిగెత్తిన తర్వాత ఒక చెట్టు దగ్గర ఆగిపోతుంది. ఇక అవని శేఖర్ కారు దగ్గర వచ్చి ఎక్కడుంది అని అడగగానే అక్షయ వైపు చూపిస్తూ ఉంటుంది. అక్షయ చెట్టు కింద పడుకుని ఉంటుంది. ఇక ఇద్దరు అక్షయను చూసి వెంటనే దగ్గరకు వెళ్లి అక్షయ అని పిలవటంతో వెంటనే అక్షయ పైకి లేవగానే వెంటనే అవని అక్షయను చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ నీ గురించి మీ తాతయ్య వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో తెలుసా, అందుకే నేను వెతుక్కుంటూ వచ్చాం, నువ్వు ఇక్కడ ఉన్నట్టు రుద్ర చూపించాడు, అయినా నువ్వు ఇల్లు వదిలి ఎందుకు వచ్చావు, ఇక్కడ ఉండాల్సినంత కర్మ నీకేంటి, అసలు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిన అవసరం ఏంటి, అందుకు కారణం ఏంటో చెప్పమ్మా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నాకు ఎవరూ లేరని నా గురించి తాతయ్య వాళ్ళు బాధపడుతున్నారు, తాతయ్య వాళ్ళకి భారం కాకూడదని ఇంటి నుంచి బయటకు వచ్చేసి ఎటు వెళ్లాలో తెలియక ఇక్కడున్నాను అని అక్షయ చెప్తూ ఉండగా బయటికి రావటం అంత సులభం కాదమ్మా, సమాజంలో ఒంటరిగా బతకలేవు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా చిన్నప్పటి నుంచి నిన్ను వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, నువ్వు ఇలా చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పు, మనం దూరం అవుతే అవతల వాళ్ళకి భారం తగ్గుతుందని మనం అన్ని సందర్భాల్లో అనుకోకూడదమ్మా, ఆ దూరం మరింత భారం పెరగడానికి కారణమవుతుంది, ఈ వయసులో వాళ్ళని అంత ఇబ్బంది పెట్టడం మంచిది కాదమ్మా, నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము వచ్చి మాట్లాడతాం మాతోరా అని శ్రీకరవని నచ్చ చెప్పి ఇక రమ్మని పిలుస్తూ ఉండగా వద్దు మేడం అని అక్షయ అంటుంది. నీకు మా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మాతోరా మేము మాట్లాడతాం అని అవని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ సరేను అవని శేఖర్తో కలిసి కారులో వస్తూ ఉంటుంది. రుద్ర కూడా ఈ కారు ముందు చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటి దగ్గర నారాయణరావు శాంత ఇద్దరు అక్షయ కోసం ఎదురు చూస్తూ చాలా బాధపడుతూ మనం ఎంత వెతికినా అక్షయ కనిపించలేదు, కనీసం అవని వాళ్ళకైనా కనిపించిందో లేదో అని అనుకుంటూ బాధపడుతూ ఉండగా అంతలో కావేరి వచ్చి దారిని పోయే దరిద్రాన్ని ఆనాడు ఇంటికి తెచ్చుకున్నారు, ఇప్పుడు దాని దారి అదే వెతుకుంది, వదిలేకుండా ఇంకా దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు అని కావేరి అడుగుతుండగా నారు పోసిన వాడే నీరు పోయక మానడు అని ముందు చాలా సార్లు అంటూ ఉండేవారు కదా, ఏదో ఒక చోట ఎలాగోలా బతుకుతుందిలే, ఇంకా దాని గురించి ఆలోచించడం మంచిది నానా అని మాధవ కూడా చెప్తూ ఉండగా, నోరు ముయిరా సన్నాసి, ఎంతకాలం ఇలా పెళ్ళాంచాటు మొగుడులా మాట్లాడతావు అని నారాయణరావు పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక శాంత కూడా, ఇంతకు ముందు కనీసం ఏదో సరైన మా తరపున మాట్లాడుతూ ఉండేవాడివి, ఇప్పుడు పూర్తిగా దానికి బానిస అయిపోయావు, గొప్ప కొడుకుని కన్నామురా మేము అని శాంత కూడా మాట్లాడుతూ ఉంటుంది. అంతలో రుద్ర ఇంటికి వచ్చేస్తాడు. ఇక రుద్ర వెనకే కారు కూడా వస్తుంది. ఇక బంటు చూసి, అమ్మ పొట్టేలు వచ్చింది, ఇంటి ముందు ఒక కారు కూడా ఆగింది అని చెప్తూ ఉండగా ఎవరు వచ్చుంటారు అని అందరూ కలిసి బయటకు చూస్తూ ఉంటారు. ఇక శాంత నారాయణరావు కూడా చూసి, అవని శేఖర్లు వచ్చారండి, అక్షయాన్ని వెతకడానికి వెళ్లారు కదా, దొరికిందో లేదో అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అక్షయాన్ని తీసుకొని కారులోంచి దింపి అవని శేఖర్ ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటారు. ఇక అక్షయాన్ని చూసి నారాయణరావు శాంత చాలా సంతోషపడుతూ ఉంటారు. కావేరి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అవని శేఖర్ లోపలికి తీసుకొని రాగానే, బంగారు తల్లి రామారా, వచ్చేసావమ్మా వచ్చేసావా, మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు తల్లి, ఈ తాతయ్య వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నావమ్మా, నువ్వు కొన్ని గంటలు కనిపించకపోతేనే మేము అల్లాడిపోయాం, పూర్తిగా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఎలాగమ్మా అని శాంతానారాయణరావు అక్షయాన్ని హక్ చేసుకుని అడుగుతూ ఉంటారు. మీకు భారంగా ఉండకూడదని వెళ్ళిపోయిందంట, రాత్రి మీరు మాట్లాడుకున్న మాటలు విని మీరు మనశ్శాంతిగా ఉండాలని వెళ్ళిపోయిందంట, చిన్న వయసులోనే పెద్దరికంతో ఆలోచిస్తుంది పాప, ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళదులేండి అని శ్రీకర్ అవని చెప్తూ ఉండగా, అంటే దీన్ని పెద్దయ్యే వరకు పెంచి పోషించి మేమే పెద్ద చేసి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలా అని కావేరి అడుగుతూ ఉండగా, మీ కూతురు అయి ఉంటే అలాగే చేసుండేవారు కదా అని అవని అంటుంది. మా రక్త సంబంధం అయితే అలాగే చేసుండేవాళ్ళం అని కావేరి అంటుంది. రక్త సంబంధం అనుకోండి అవని అంటుంది. రక్తం కళ్ళ చూడటం తెలుసు కానీ రక్త సంబంధాల గురించి తెలియదులేమ్మా అని నారాయణరావు వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, మీరు ఆగండి నాన్న, ప్రతి విషయంలోనూ బయట వాళ్ళనే వెనకేసుకొచ్చి మాట్లాడతారు, ఇంట్లో వాళ్ళని తక్కువ చేస్తారు అని మాధవ అంటాడు. మొన్న వరదలు వచ్చినప్పుడు చాలా మంది కొట్టుకుపోయారు, ఇది మాత్రం మా ఇంట్లో నుంచి కొట్టుకుపోవట్లేదు అని కావేరి అంటూ ఉండగా, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఎవరు కొట్టుకుపోవాలో మీ చేతుల్లోనో మా చేతుల్లోనో ఉండదు, దైవం చేతిలో ఉంటుంది. మీరు పాప విషయంలో చాలా క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, ఇంకోసారి పాప బయటకు పోవడానికి మీరేమైనా కారణమయ్యారంటే మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది అని శ్రీకర్ చెప్పడంతో ఇక కావేరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చైల్డ్ హెరాస్మెంట్ కేసులో జైలుకు వెళ్లారంటే బెయిల్ కూడా దొరకదు తెలుసా అని శ్రీకర్ బెదిరిస్తూ ఉండగా, ఏంటి బెదిరిస్తున్నారా అని మాధవ అడుగుతూ ఉండగా, కంప్లైంట్ ఇచ్చి చూపించమంటారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మా ఇంటికి వచ్చి నీ పెత్తనం ఏంటి, నీ రుబాబేంటి అని కావేరి అడుగుతూ ఉంటుంది. చిన్న పిల్లతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు, మూడు పూటలు మూడు ముద్దలు పెట్టడానికి మీకు చేతులు రావట్లేదా అని అవని కూడా అడుగుతూ ఉండగా, అసలు మా ఇంటికి వచ్చి జోక్యం చేసుకోవడానికి మీరెవరు, మీకేం అధికారం ఉంది అని కావేరి అడుగుతూ ఉంటుంది. కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించే అధికారం ఏ పౌరులకైనా ఉంటుంది అని అవని అంటుంది. మీరు మమ్మల్ని ఇబ్బంది పెడితే మా హక్కులు మాకుంటాయి అని కావేరి అంటుంది. సరే, మీ హక్కుల కోసం మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, మేము ఎక్కడికి వెళ్ళాలో వెళ్తాం, ఎవరికి న్యాయం జరుగుతుందో చూద్దాం అని అవని అంటుంది. ఇక అంతలో అక్షయ, మేడం దయచేసి ఆంటీ వాళ్ళని ఏమనకండి, మీకు దండం పెడతాను అని అక్షయ దండం పెడుతూ ఉండగా, అక్షయ మంచితనం ముందు మీరేం పనికొస్తారు అని అవని అడుగుతూ ఉంటుంది. అంతలో నారాయణరావు, చూడమ్మా నువ్వు మాకు ఎప్పటికీ భారం కావు, నువ్వు అలా అనుకోవద్దు, మేం బ్రతుకున్నంత వరకు నీకు ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటాం అని నారాయణరావు అక్షయకి చెప్తూ ఉండగా, అవునమ్మా, ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. నువ్వు ఈ ఇంట్లోనే ఉండు. ఏదో ఒక రోజున మేమే బయటికి పోతాం. ముసలాళ్ళిద్దరూ పుట్టుకుమంటే తలకొరవు కూడా నువ్వే పెడదు గాని అని చాలా కోపంగా మాట్లాడేసి, ఏంటి ఇంకా అలా నిలబడి చూస్తున్నారు, లోపలికి బండి అని బంటూని మాధవాన్ని తీసుకుని కావేరి అలా అరుస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక శాంత, శివ శివ, బురద మీద రాయి వేస్తే తిరిగి మన మీదే పడుతుంది అంటారు కదమ్మా, మా ఇంటి పరిస్థితి కూడా అంతే అని శాంత అంటుంది. నీ విషయంలో తాతయ్య వాళ్ళు ఎంతలా ఆలోచిస్తున్నారో చూసావు కదమ్మా, ఇంకెప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోకు, ఎలాంటి కష్టం వచ్చినా ఎదురు నిలబడి పోరాడు అని అవని అక్షయకి ధైర్యం చెప్తూ ఉండగా, తల్లిదండ్రులు లేరని ఎప్పుడూ బాధపడుతూ ఉంటుందమ్మా. ఇంత మంచి బిడ్డ నుంచి తల్లిదండ్రుల్ని ఆ దేవుడు ఎందుకు దూరం చేశాడు, ఏదో కారణం ఉండే ఉంటుంది అని నారాయణరావు శాంత చెప్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అవని మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు.